హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి అక్షయ తృతీయ రోజు వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. అక్షయ తృతీయ రోజు మీకు పూజ గది నేను చూపించాను కదండి. అక్షయ తృతీయకి అయితే పూజ గది సిద్ధమైపోయిందని చెప్పి వీడియో అనేది కూడా షేర్ చేశాను కదా. తర్వాత బంగారం తెచ్చానా ఎండు తెచ్చానా అనేది వీడియోలో చెప్తానండి. అక్షయ తృతీయ రోజు చెప్తానని చెప్పి చెప్పాను కదా మీకు. ముందు ముందు అయితే చెప్తానండి, నేను బంగారం తీసుకొచ్చానా ఎండు తీసుకొచ్చానా అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను అక్షయ తృతీయకి. ఇక ఈ వీడియోలో అయితే పూజ వరకు పూజ అయితే చూపిస్తున్నానండి, ఇంకంతమించి ఇంకేం లేదు. పనులు అయితే ఏం చూపించట్లేదు, ఒక పూజ గురించే చూపెడుతున్నాను. పొద్దున పూట పనులను ఇక అక్షయ తృతీయ కాబట్టి పూజ గురించి నేను ఏం తీసుకొచ్చాను ఏంటిది, అక్షయ తృతీయకి బంగారం తెచ్చానా ఎండు తెచ్చానా అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకైతే వచ్చానండి నేను. ఇక పొద్దున్న అయితే ఇక నీళ్ళు పడుతున్నానండి. నీళ్ళు పడతా ఇక ఇక్కడ ఇంటి ముందు మాది మెల్ల మీకు తెలుసు కదా. ఇక పంపులు వచ్చినాయి, పంపులు వస్తే నీళ్ళు అయితే పడుతున్నాను.
ఎండాకాలం కదండి, చెట్లకైతే నీళ్ళు అస్సలు సరిపోవట్లేదు. ఏదో మనకి దావాద్రి అయితే కుసి నీళ్ళు తాగుతాం చూడండి, అలా కూసిన చల్లుతున్నాను నీళ్ళు. ఇక అంతేనండి, ఎక్కువ తక్కువగా అయితే నీళ్ళు పాపం చెట్లకైతే నీళ్ళు అస్సలు సరిపోవట్లేదు. అక్కడికి నేను బకెట్లో తీసుకొని కూడా నీళ్ళు పోతానే ఉన్నాను. అయినా కానీ ఎండలకో ఏమో తెలియదండి, చెట్లన్నీ వాడిపోతున్నాయి. ఇక నీళ్ళు అయితే పైన చెట్ల మీద ఉన్న నీళ్ళు చల్లుదాం, కొంచెం ఫ్రెష్గా ఉన్న చెట్లు ఉంటాయి అని చెప్పి కొంచెం చెట్ల మీద నీళ్ళు అయితే చల్లుతున్నాను. ఇక పంపులు వచ్చినాయండి, పంపులు మాకు ఎక్కువసేపు కూడా వదలరు, ఇక అందుకని నీళ్ళైతే పట్టేసుకోవాలి. ఇక నేను రమ్మ అయితే కడుగుతున్నాను. కడిగి ఇక నీళ్ళైతే రమ్ముకైతే వేసుకోవాలండి పైపు అయితే. ఇక శుభ్రంగా రమ్ము కూడా కడిగేస్తున్నాను. నీళ్ళు సరిపోవట్లేదండి, ఎండాకాలం కదా, ఇక నీళ్ళు కూడా సరిపోవట్లేదు. ఇక నీళ్ళైతే పట్టేసుకుంటున్నాను. ఇక ఎలాగో పండగ కదండి, అక్షయ తృతీయ కదా, ఇక గడపలు ఇంటి ముందు ఇక మొత్తం కడగాలి కదా అని చెప్పి ఇంటి ముందు ఇక మనం డబ్బాతో చల్లినా అంతే కదా అని చెప్పి ట్యూబ్ పెట్టి చల్లాను నీళ్ళు చల్లి ఇక నేను చీపురు పెట్టి అయితే ఊడ్చేసానండి. ఇల్లు కూడా తుడిచేసాము. ఇల్లు అయితే నైటే తుడిచానండి. నైటే తుడిచేసి పొద్దున పూట అయితే ఇల్లు ఊడ్చేసాను. ఇక మీకు ఇక్కడ పూజ సామాగ్రి అవన్నీ చూశారు కదా, కడగటం అక్కడ చూపించాను కదా, అవి కూడా నైటే కడిగేసుకొని చక్కగా పసుపు గంధం బొట్లు పెట్టేసుకున్నానండి. ఇక ఈ పనులన్నీ అయిపోయినాక ఇక బయట కూడా నీళ్లు చల్లేసి ముగ్గు అయితే వేసేసానండి. ఇగో చూడండి, నేనైతే శుక్రవారం పూట ఈ కలర్ అయితే వేసుకొని వాకిలి ముందు నీళ్ళ కలుపుకొని శుక్రవారం రోజు కంపల్సరీ ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను అనుకుంటా, చెప్పానో లేదో నాకైతే గుర్తులేదు, నేను చెప్పానని అనుకుంటున్నాను. ఈ కలర్ అయితే పేడ కలర్ అని అంటారంటండి. ఇంటి ముందు చల్లి ముగ్గు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. అంటే నేల మీద కనుక పేడ చల్లి ముగ్గు వేసుకుంటే ఎలా ఉందో అలా సిమెంట్ రోడ్డు మీద ఈ కలర్ పోసి ముగ్గేస్తే అంత అందంగా కనపడుతుంది. ఇవాళ ఎలాగో అక్షయ తృతీయ కదండి, అందుకని చెప్పి నేను మామిడాకులు కూడా తీ అబ్బాయి వచ్చాడు, మామిడాకులు కూడా తెప్పించుకొని ఇక గేట్లకి దర్వాజకి పూజ గదిలో అన్నీ చక్కగా పెట్టేసుకున్నాను. పూజ అయితే సింపుల్గా చేసుకున్నానండి. ఇంకొక విషయం అండి ఏంటిదంటే, నేనైతే అమ్మవారిని అయితే రెడీ చేసుకున్నాను. అమ్మవారిని రెడీ అంటే చెప్తాను, ముందు ముందు చెప్తాను. ఇక వచ్చేసి ముగ్గు అది వేసినాకండి, ముగ్గు అది వేసేసరికి ఆరయ్యింది. ఇక సూర్యుడు చక్కగా బయటకు వస్తూ ఉన్నాడు. అమ్మో అంటే మబ్బు పట్టిందండి, కొంచెం వస్తూ ఉన్నాడు. చక్కగా తీసాక బాగా కనిపించింది అని చెప్పి ఇక ఇక్కడ వచ్చేసి రోలుకు కూడా చక్కగా బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇక మా తులసమ్మని చక్కగా అలంకరణ చేసేసుకున్నాను. అలా నీళ్ళు అవి చల్లాను కదా, ఇక ఆరినాక ఇక ఇక్కడైతే ముగ్గులు అయితే వేసేసుకున్నానండి. సింపుల్గానే వేసాను, ఎందుకంటే లేట్ అయిపోద్ది అని చెప్పి సింపుల్గానే వేసేసి ఇక ముగ్గులు అయితే అలా పెట్టేశాను. మీకు ఇప్పుడు పూలు చూపించా కదా, పూలు కూడా ఎక్కువ పూయట్లేదండి, గులాబీ పూలు అయితే. ఎందుకంటే నీళ్లు సరిపోవట్లేదు, అది కాక ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పూలు కూడా ఎక్కువ పూయట్లేదండి. ఇలా ఒక ఐదు ఆరు పూలు అయితే పూసినాయి గులాబీ పూలు. ఇక అవి కోసి పూజ అయితే చేశాను. కొన్ని మల్లెపూలు ఉంటే మల్లెపూలు పెట్టాను. మల్లెపూలు కూడా మా తోటికోడలు ఇచ్చిందండి. మా తోటికోడలు ఇచ్చి పంపించింది ఆ అబ్బాయి చేత. ఇక అయ్యే పెట్టేశాను. పూలు అయితే ఈసారి ఎక్కువ లేవు, ఒక నాలుగు ఐదో మందార పూలు ఉంటే మందార పూలు అయితే పెట్టేశాను. ఇక అదండి. ఇక వచ్చేసి మీకు ఇక్కడ ఇప్పుడు మీకు చూపించింది ఉప్పు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ. అవి ఎందుకు తీసుకొచ్చానో ముందు ముందు చెప్తాను, సరేనండి. ఇక వచ్చేసి పని అంతా అయిపోయింది. పని అంతా అయిపోయి స్నానం చేసి వచ్చి తులసిమ్మ కాడ అయితే పూజ చేసేసుకున్నాను. మీకు ఇది వచ్చేసి పత్రిదళాల చెట్టు అండి. నేను ఆల్రెడీ మీకు చెప్పే ఉంటాను. ఒక పక్కకు నాటుకున్నాను, పక్కకు నాటుకొని పెట్టుకున్నానండి. చక్కగా దళాలు అయితే వస్తున్నాయి. ఇక లక్ష్మీ తిథి కదా, చక్కగా శివుడికి పెట్టాను, లక్ష్మీదేవికి పెట్టాను. దళాలు బాగానే వచ్చినాయి. శివుడికి, లక్ష్మీదేవికి ఇద్దరికి, లక్ష్మీనారాయణకి ఇద్దరికి కలిపి పెట్టానండి. ఇక ఇక్కడ వచ్చేసి నేను అమ్మవారిని రెడీ చేసుకుంటున్నానని చెప్పాను కదండి. ఇక నేను వచ్చేసి దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. తులసమ్మ కాడ పూజ అయిపోయింది కదా, ఇక నేను దీపారాధన అయితే చేసుకుంటున్నాను. దీపారాధన చేసుకుంటూ ఉంటాను, ఈ లోపల మీతో మాట్లాడుతూ ఉంటానండి. నేను వచ్చేసి అమ్మవారిని రెడీ చేశాను అని చెప్పాను కదండి. అయితే ఇలా ఎప్పుడూ చేయలేదని మీరు అనుకోవచ్చు, కాకపోతే నేను దీనికి కారణం కూడా చెప్తానండి ఏంటిదనేది. అయితే నేను లక్ష్మీదేవి విగ్రహం అయితే కొనుక్కొచ్చుకున్నాను. మీకు ఆల్రెడీ నేను బ్లాగుల్లో వీడియోలు చూపెడతానే ఉన్నాను. అమ్మవారి పూజ చేసుకుంటున్నాను లక్ష్మీదేవి అని చెప్పి వీడియోలో చూపెడతానే ఉన్నాను దీపారాధన చేత కూడా. అలానే మా అంటే లక్ష్మీదేవి వచ్చి అంటే సంవత్సరం కూడా కావట్లేదండి మా ఇంట్లోకి వచ్చి లక్ష్మీదేవి. అయితే ఈ లోపల అక్షయ తృతీయ అయితే వచ్చింది. అమ్మవారు ఎలాగో నా మా ఇంట్లోకి వచ్చింది కదా అని చెప్పి నేను చక్కగా చీర కట్టి అలంకరణ అయితే చేసుకొని ఉండాటితో నా అమ్మాయికి ఉన్నాయి కదండి, అంటే వేసుకునే అమ్మాయి గొలుసులు అవి ఉన్నాయి కదా, చెవలు అవన్నీ అంటే వాడనియనండి, వాడినవి అయితే కాదు, వాడినయే పెడుతున్నా పెట్టాను అమ్మవారికి. అయితే సింపుల్గా చిన్నగా అలంకరణ అయితే చేశాను. చేసుకొని నైటే చేసి పెట్టేసుకున్నానండి అమ్మవారిని. అలంకరణ చేసుకొని చక్కగా నైటే అమ్మవారిని అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇక తెల్లారి ఈ పనులన్నీ చేసేసుకొని స్నానం చేసుకొని అమ్మవారిని కూర్చోబెట్టుకొని ఇక ఇవన్నీ సర్దేసుకొని పూలన్నీ పెట్టేసుకొని ఇక నేను దీపారాధన కాడి నుంచి మీకు చూపించాను ఈ వీడియోలో. ఇక అదండి, చక్కగా అమ్మవారు అయితే వచ్చింది మా ఇంటికి. ఈ అక్షయ తిథి కూడా వచ్చింది కాబట్టి ఇక అమ్మవారిని పెట్టుకొని చక్కగా పూజ అయితే చేసుకున్నాను. నాకు ఇలా చేసుకోవాలి అని నాకు అనిపించిందండి, అందుకే నేను చేసేసుకున్నాను. ఇక అదండి.
ఇక నేను అమ్మవారిని అయితే చక్కగా అలంకరణ చేసుకుని అలా అయితే పెట్టేసుకున్నాను. ఇంకో విషయం అండి, ఇక్కడ వచ్చేసి నేను ఉప్పు దీపం అంటారు కదా, ఉప్పు దీపం అంటే ఐశ్వర్య దీపం. దీపాన్ని అయితే ఇలా అక్షయ తృతీయ కాబట్టి దీపం అయితే ముట్టించుకున్నాను, దీపారాధన చేశాను. ఇంకొక విషయం అండి, నేను ఇక్కడ ఉప్పు పసుపు కుంకుమ కొబ్బరికాయ తెప్పించాను కదా, అవి ఎందుకు తెప్పించానో ఇప్పుడు చెప్తానండి. నేను ఎండి తెచ్చానా బంగారం తెచ్చానా అని మీకు ఈ వీడియోలో చెప్తాను అన్నాను కదా. నేనేం తెచ్చానా, ఎండి తెచ్చానా బంగారం తెచ్చానా అనేది కూడా ఇప్పుడు మీతో చెప్తాను. ఇప్పుడు వచ్చేసి నేను ఉప్పు తెచ్చాను కదండి, పసుపు ఉప్పు కుంకుమ. అయితే నేను తెచ్చింది అయ్యానండి. ఉప్పు ఏమో బంగారం, పసుపు కుంకుమ ఏమో ఎండండి. నేను అలా అనుకునే తీసుకొచ్చుకున్నాను. నేనైతే బంగారం కానీ ఎండి కానీ ఏమీ తీసుకురాలేదు. నాకు ఇక నేను ఉప్పు తీసుకొచ్చుకుందాం అనుకున్నాను. ఉప్పు పసుపు కుంకుమ తీసుకొచ్చుకుందాము, అక్షయ తృతీయ కదా, అంతకన్నా మంగళకార్యం ఏమన్నా చెప్పండి. ఉప్పు లక్ష్మీదేవి అంటారు, పసుపు కుంకుమ అంటే శుభ శుభకార్యానికి ముందుంటాయి పసుపు కుంకుమ అనేది. అందుకని చెప్పి నేనైతే పసుపు కుంకుమ ఉప్పు ఇంట్లోకైతే అక్షయ తృతీయ రోజు ఇంట్లోకి తీసుకొచ్చుకున్నానండి. అదే రోజు తీసుకొచ్చుకొని ఇంట్లోకైతే తెచ్చుకున్నాను. ఇక అదండి కిలో బంగారం, మళ్ళీ పసుపు కుంకుమ ఎండి అదండి. ఉప్పు ఏమో కిలో తీసుకొచ్చాను, బంగారం తీసుకొచ్చాను అనమాట. నేను అలానే అనుకుంటున్నాను. మీరు ఎగతాళి చేసినా నాకు ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఒకవేళ మీరు నవ్వుకున్నా నాకు ఇబ్బంది లేదు. నేనైతే అలా అనుకునే నేను ఇంట్లోకైతే ఆ రెండు మూడు వస్తువులు అయితే ఇంట్లోకి తెచ్చుకున్నానండి. నేను ఈ సంవత్సరం అయితే అయ్యి వాటినే బంగారం వెండి అనుకొని ఇంట్లోకి తీసుకొని చక్కగా నాకు తెలిసినంతలో నేను పూజ చేసుకుంటా వెళ్ళిపోయాను. ఇదేనే కదండి, ఏదైనా నాకు తెలిసినంతలో నేను పూజ చేసుకుంటా వెళ్ళిపోతాను. ఇక ఏదన్నా పొరపాట్లు ఉంటే మిమ్మల్ని అడుగుతూ ఉంటాను, ఏదన్నా పొరపాట్లు ఉంటే చెప్పండి, నేను సరిదిద్దుకుంటానని కూడా మీకు వీడియోలో చెప్తానే ఉంటాను. అలానే కొంతమంది నాకు కామెంట్లు పెడతారు, ఇలా చేసుకో అలా చేసుకో అని చెప్పి. మీరు చెప్పినట్టే నేను చేస్తానే ఉన్నాను, మీరు చెప్పినట్టుగానే నేను ముందుకు నడుపుతూనే ఉన్నాను. పూజ గురించి అయితే నాకు ఎక్కువ తెలియదండి, నాకు తెలిసినంతలో నేను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. ఇక అదండి నా పూజ అయితే ఇలా జరిగింది అక్షయ తృతీయ రోజు. మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి జావాజీ పౌడర్ అండి. మీకు లిక్విడ్ కూడా అంతకుముందు చెప్పాను, లిక్విడ్ పౌడర్ కూడా దొరుకుతుందని చెప్పి. నేనైతే లిక్విడ్ పౌడర్ అయితే తీసుకొని అమ్మవారికి కొంచెం అలా రాశాను. చాలా మంచి వాసన వచ్చిద్దండి, మంచి సువాసన గలయని అనేది. సెంట్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. సెంట్ కానీ మంచి అంటే వాసన వచ్చే మళ్ళీ ఎర్రజాజులు కానీ మల్లెలు కానీ ఇలాంటి మంచి వాసన వచ్చాయంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. ఇక నేను మల్లెపూలు కూడా పెట్టాను, నా దగ్గర సెంట్ లేదండి, అందుకని జావాజీ పౌడర్ ఉంటే అమ్మ ఇదే సెంట్ అనుకోని చెప్పి కొంచెం అలా అలా రాశాను అమ్మవారికి, రాసి చూపించానండి. కానీ రాసినాక చాలా మంచి అంటే జవాజీ పౌడర్ అనేది చాలా బాగుంటుంది వాసన కూడా, మీకు చాలాసార్లు చెప్పాను కూడా. ఇక నేను వచ్చేసి ఇక్కడ సాంబ్రాణి అయితే వేసుకుంటున్నానండి ఇంట్లో.
పూజ అంతా అయిపోయినాక సాంబ్రాణి వేసాను. ఇక్కడ మీకు కొబ్బరికాయ కొడతాం కూడా చూపించేసే కదా, మాటల్లో వెళ్ళిపోతున్నాను. కొబ్బరికాయ కొడతాం కూడా చెప్పాను కదా, చూపించాను కదా. అంటే కొబ్బరికాయ కొట్టి ఆరతి ఇచ్చేసి ఇక్కడ వచ్చేసి నేను సాంబ్రాణి అయితే వేసుకుంటున్నాను. ఇల్లంతా వేసేసుకొని ఇక్కడ తులసమ్మ కాడ కూడా చూపించానండి. చూపించి ఇక నేను మళ్ళీ పూజ గదిలోకి తీసుకొచ్చాను. ఇక అదండి ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ నేను చేసిన పూజలో మటుకి ఏ పొరపాట్లను మీకు అనిపించినా కానీ నాకైతే కామెంట్ చేయండి. నాకు తెలిసినంతలో నేనైతే చేసుకుంటా వెళ్ళిపోయాను. ఏమన్నా పొరపాట్లను మీకు అనిపించింది అనుకోండి, నాకు కామెంట్ చేయండి. నేనైతే ఏమనుకోను, నాకు తెలిసినంతలో నేను పూజ చేసుకుంటా వెళ్ళిపోయాను. మీకు చెప్పాను కదండి, నేను తీసుకొచ్చిన బంగారం ఎండైతే అయ్యాను. చూశారు కదా, నేను ఆల్రెడీ పూజ గది సిద్ధమైపోయిందండి. నేను ఎండు తీసుకొస్తున్నానా బంగారం తీసుకొస్తున్నానా అని చెప్పి మీకు వీడియోలో కూడా మీకు చెప్పాను. నేను తీసుకొచ్చిన బంగారం వెండి అయితే పసుపు కుంకుమ ఉప్పు అండి. ఇక అయ్యాను. ఇక అదండి. ఒకవేళ అవి కూడా అట్లా కూడా తీసుకొచ్చుకుంటారా అంటే నేను తీసుకొచ్చుకుంటానండి. ఎవరి సంగతో నాకైతే తెలియదు, నేనైతే తీసుకొచ్చుకుంటాను, కంపల్సరీ నేను తీసుకొచ్చుకుంటాను. నేను పోయిన సంవత్సరం కూడా అదే చెప్పాను, ఇలానే పూజ చేసుకున్నాను. కాకుంటే ఇలా అమ్మవారు విగ్రహం అయితే నా దగ్గర లేదు, మామూలుగా పూజ చేసుకున్నాను. అప్పుడు కూడా ఇలానే తీసుకొచ్చుకున్నానండి. ఉప్పు తీసుకొచ్చుకున్నాను, పసుపు కుంకుమ. ఇక అదండి, నాకు తెలిసినంతలో చేసుకుంటే వెళ్ళిపోతూ ఉన్నాను. ఇక అదండి, పెద్దోళ్ళు అయినా పెద్దోళ్ళు చూస్తూ ఉంటారు కదా, ఈ దీంట్లో ఏదన్నా పొరపాట్లు కనుక ఉంటే నాకు కామెంట్ అయితే చేయండి. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా వెళ్ళిపోతానే ఉంటానండి. పొద్దున్నైతే వీడియో తీశాను. ఇక్కడ మీకు సూర్యుడి కిరణాలు కూడా చూసారా ఎంత బాగా కనపడుతున్నాయో. మా పూజ గదిలో పొద్దున్నైతే సూర్యుడి కిరణాలు బాగా పడతాయండి. పొయ్యి గదిలో కానీ పూజ గదిలో కానీ సూర్యుడి కిరణాలు అనేవి అలా బాగా కృష్ణుడిని కృష్ణుడిని దాటుకొని ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట. అంత బాగా కనపడతాయి మా పూజ గదిలో. ఇక మీకు ఇక్కడ చూపించాను కూడా, నేను అబద్ధం చెప్పేది ఏం లేదు, ఇక్కడ మీకు చూపించాను కూడా. ఇక అదండి, ఈ వీడియో నచ్చింది కదా, నచ్చిందని అనుకుంటున్నాను. పద్దాకలు అయితే అడగను, కామెంట్ అయితే చేయండి. సరేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.